تھکر کچنے گوں اتھ کتے اندر پتا آں بندو سحر سردا سگئے بابا نا جوہا جوہا ساری داں ساری داں سردا رحمن روہ ساری داں ساری داں پر دل لئی گاؤں لا ایکے دا پر دل لئی پر دل لئی گاؤں لا ایکے دا سحر سردا سگئے بابا نا آں

తి గౌడు అదేవిధంగా గుర్ర శ్రీనివాస్ గారు భిక్షపతన్న గారు మిగతా సోదరులకు అందరికీ గౌడ సోదరులకు గౌరవ గౌడ కుటుంబ సభ్యులందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు ప్రతి జాతిలో చరిత్రలో కొంతమంది ఇలాంటి వాహనీయులు మరి జనం పేద వర్గాల కోసం పీడిత వర్గాల కోసం ఆ రాడి మొఘలు సామ్రాజ్యాలకు వ్యతిరేకంగా పీడిత ఏదైతే దూరస్వామ్యం భూస్వామ్యం వ్యతిరేకంగా పోరాడి పేదల హక్కుల కోసం ప్రాణాలు అర్పించినటువంటి మహానాయకుడు సర్దార్ సర్భాయి పాపన్న గారు ఈ యొక్క భద్రత కార్యక్రమం జన్మదినమైన పీడిత తాడిత ప్రజలందరూ కూడా నిర్వహించుకునేటువంటి కార్యక్రమం వాస్తవానికి అంటే ఈ రోజు రోజుకు రాను ఎట్లా అయిపోయిందంటే మరి చరిత్రలో ఎంతో మంది జనం కోసం చనిపోతే పేదల కోసం జనం కోసం ఎవరు చేసిన ఆ జన సంఘ కార్యక్రమంగా ఇది ఉండాలి అందుకనే ఇవాళ సర్దార్ సర్వే పాపన్న అంటే మరి భూస్వాములకు వ్యతిరేకంగా జమీందారులకు వ్యతిరేకంగా ఆనాటి పాలకులకు వ్యతిరేకంగా పీడిత ప్రజలకు అండగా పోరాడినటువంటి మహనీయుడు ఈనాటి జనగామ తాలూకా కిలాసాపుర ప్రాంతంలో వారి పోరాటాలు కానీ వారి జన్మ కానీ అక్కడి నుంచే ఉంది కాబట్టి ఇలాంటి మహనీయుల యొక్క చరిత్రను భవిష్యత్ తరాలకు ఎప్పుడూ కూడా అందించాలి ఒక స్ఫూర్తి ఉండాలి ఒక జనం కోసం బతకాలి జనం కోసం మరి నిలబడాలి అనేటువంటి తపన ఉండాలి ఉండాలి అంటే మరి ఇలాంటి మహనీయుల యొక్క చరిత్ర లక్షలాది మందికి తెలియాలి రాబోయే తరాలకు కూడా తెలియజేయాల్సిన అవసరం ఉందని తెలియజేస్తూ ఈరోజు తెలంగాణ మన రాష్ట్ర ప్రభుత్వం బీసీ వెల్ఫేర్ ద్వారా సర్దార్ సర్వాయి పాపన్న గారి యొక్క వద్దంతి నిర్వహించడం చాలా సంతోషం మరి సర్వాయి సర్దార్ పాపన్న యొక్క స్ఫూర్తి పోరాటాల స్ఫూర్తితో ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు కానీ అక్కడ రాహుల్ గాంధీ గారు కానీ మేమంతా మాకంతా బీసీ జనాలకు కూడా బీసీ జనాభాకు అనుగుణంగా రిజర్వేషన్ కానీ ఉద్యోగాలు కానీ ఉపాధి కానీ రాజకీయ అవకాశాలు కానీ కల్పించాలనే ఉద్దేశంతో మొన్ననే మనం అసెంబ్లీలో కూడా మరి ఫార్టీ టూ పర్సెంట్ బిల్లును కూడా ఆమోదింపజేసుకొని ఇవాళ ఢిల్లీలో కూడా ధర్నా చేయడం జరుగుతుంది కేంద్ర ప్రభుత్వం కూడా మనం పంపించినటువంటి బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ బిల్లును చేసి వెంటనే రాబోయేటువంటి లోకల్ బాడీ ఎలక్షన్లో కానీ రాబోయేటువంటి ఉద్యోగాలలో కానీ ఉపాధిలో కానీ మరి ఇవన్నిట్లలో కూడా ఆ యొక్క ప్రాతినిధ్యం రావాలని ఈ సందర్భంగా మరి సర్వాయి సర్దార్ పాపన్న గారి యొక్క జీవిత చరిత్ర స్ఫూర్తిగా ప్రతి ఒక్కరు కూడా ఈ ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ సాధించుకోవడం కోసం ముందుకెళ్లాలని కూడా కోరుకుంటూ మీ అందరికీ